ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో పవన్ కళ్యాణ్ కు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో పార్టీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మన పవర్ స్టార్ Pawan Kalyan గారు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తెలంగాణలోని కొండగట్టు అంజన్న స్వామికి ముప్పై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ముప్పై ఐదు కోట్లతోటి దీక్ష విరమణ కోసం ధర్మశాల ఏర్పాటు చేయాలని మన deputy C M power star Pawan Kalyan గారు నిర్మించారు నిర్ణయించారు. దానిని శంకుస్థాపన సందర్భంగా నిన్న పవర్ స్టార్ Pawan Kalyan గారు కొండగట్టు అంజన్నని దర్శించుకొని పనులను స్థాపన చేయడానికి వచ్చిన సంగతి తెలిసిందే. దానిలో భాగంగా రిటర్న్ వెళ్ళేటప్పుడు కారు పైన కూర్చొని అభివాదం తెలుపుతూ ఉన్న సమయంలో అదే రోడ్డు పైన ఉన్నటువంటి డిష్ కేబుల్ టీవీకి సంబంధించిన వైర్లు అనేది ఒకేసారి అడ్డు రావడంతో మన deputy C M power star Pawan Kalyan గారు ఒకేసారి కిందికి పడుకోవడం జరిగింది. తద్వారా ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రమాదం అయితే జరగకుండా తప్పడం పట్ల ఒకవేళ అది మన హనుమంతుని యొక్క ఆశీస్సులే అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అయితే ఈ వార్త తెలుసుకున్న జనసేన పార్టీ మొత్తం ఒకేసారి దుఃఖంలోకి వెళ్ళిపోయింది. వెంటనే పవర్ స్టార్ Pawan Kalyan గారికి ఎలాంటి హాని జరగలేదని తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఊపిరి పీల్చుకున్నంత పనైందని చెప్పుకోవచ్చు.